భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. ఈ చిన్నారులందరూ కూడా ఘంటసాల పవన్ కుమార్ మాస్టర్ గారి యొక్క శిష్య బృందం. వీరు హైదరాబాద్ నుండి, విజయవాడ నుంచి రావడం జరిగింది. ఘంటసాల పవన్ కుమార్ గారు మరి మన జీయర్ స్వామీజీ వారి మీద ఉన్నటువంటి అచంచలమైన భక్తి విశ్వాసాలతో వారి వద్ద ఆస్థాన నాట్యాచార్యునిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. అంటే అక్కడ దివ్య సాకేతం వద్ద చేసేటటువంటి చాలా జై జై రామానుజ జై హో రామానుజ అట్లా అంటూ సాగేటటువంటి పాటలు కానివ్వండి, వాటన్నిటికీ కూడా అక్కడ ఉన్నటువంటి దాదాపు 400 మంది పిల్లలకు నేర్పిస్తున్నటువంటి ఆచార్యులు అన్నమాట. వారు ఫోటోలోకి రాలేదు నేను తీసే సమయానికి. వారితోటి చేసినటువంటి నృత్య కార్యక్రమం ఇది. బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం అంటూ అద్భుతంగా ఉందండి. తప్పకుండా చివరి వరకు చూడండి, ఈ చిన్నారులందరినీ ఆశీర్వదించండి. ఈ వీడియో తర్వాత ఇంకా వీడియోలు కూడా 2-3 పాటలు ఉన్నాయి, అవి కూడా పెడతాను, తప్పకుండా చూడండి. జై శ్రీమన్నారాయణ.
బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శ్రీ భూసతులతో శరణాగతులతో, శ్రీ భూసతులతో శరణాగతులతో, ఏడు కొండల పైన చక్కగా బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. శేషవాహనమెక్కి శాంతినే కలిగించు, చిన్న శేషుని ఎక్కి తలను పోకార్చు శేషవాహనమెక్కి శాంతినే కలిగించు చిన్న శేషుని ఎక్కి చింతలను పోకార్చు సింహవాహన శౌరి శౌర్యమునే పెంచు హంసవాహనమెక్కి ఆయునే కలిగించు ముత్యాల వానల్లు నుంచి తడిపై కురియ ముత్యాల పందిరిలో ముద్దాయరా. బ్రహ్మరూపునికి బ్రహ్మోత్సవం, అఖిల లోకాల అమృతోత్సవం, సుర సమూహాల సరసోత్సవం, వెంకటేశ్వరుని విజయోత్సవం, బ్రహ్మాండ నాయకునికి బ్రహ్మోత్సవం, బహురూపధారునికి బ్రహ్మోత్సవం. కల్పవృక్ష విహారీ కలిదోషహారియై సర్వభూపాలులకు సిరులను కలిగించు మోహిని కృష్ణులుగా మోహము తొలగించు గరుడ వాహనమెక్కి ధనదాస్యమును చూపు హనుమంత సేవలో అభయం ప్రసాదించు గజవాహనముపై భ్రాంతిని తొలగించు సూర్యప్రభను నిలిచి అక్షీణతను పెంచు శ్రీవత్సవక్షుని ఆ చంద్రప్రభను విహరించు రథమెక్కి మనోరథమెక్కి మలిన వాంఛలను త్రుంచగా రయమెక్కి హరిహయమెక్కి కరుణ వీక్షణము పంచగా అకళంక చక్రమంత ప్రకటించి ధర్మార్థ కామ మోక్ష మనరించు శ్రీ గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద ఆపద ముక్కుల గోవింద అనాథ రక్షక గోవింద ఆపద ముక్కుల గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద ఆపద ముక్కుల గోవింద అనాథ రక్షక గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద.